గుంటూరు ఫ్రూట్స్ మార్కెట్ ఇది. మార్కెట్ అంటారు దీన్ని. ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్ అన్నమాట. ఇవన్నీ ఫ్రూట్స్. ఎంత అద్భుతమైన ఫ్రూట్స్ ఉంటాయి ఇక్కడ. చాలా రకరకాల ఫ్రూట్స్ ఉంటాయి. విజయవాడ ఫ్రూట్స్ మార్కెట్ తర్వాత ఇదే పెద్దదే. అయ్యేమో ద్రాక్షలు, ఇవన్నీ ద్రాక్షలు అన్నమాట. డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ ద్రాక్షలు, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, ఎర్ర ద్రాక్ష, డ్రాగన్,
పది పన్నెండు
యాపిల్,
మొత్తం గోపి అని చెప్పు.
గోపి ఓన్లీ.
మంచి ఫ్రూట్ షాప్ ఇది గుంటూరులో. అన్నీ ఉన్నాయి. డ్రాగన్ ఉంది, దానిమ్మ ఉంది, గుంటూరు టైగర్, ఇది టైగర్, మోటుకూరు
గుంటూరు టైగర్ అని చెప్పు. గుంటూరు టైగర్ మోటుపల్లి సాంబశివరావు.
గుడిగందలు గుడిగందలు గోపిచందు.
సాంసంగ్. డ్రై ఫ్రూట్స్, ఇవి సీతాఫలాలు. సరే అప్పుడు వచ్చేసినాయి సీతాఫలం, సీతాఫలాలు.
వందకి ఐదు,
అలాగా దానిమ్మ ఎలా అన్న?
నలభై వంద మూడు వస్తాయి, లేదా ఐదు.
వందకు మూడు.
వందకి ఐదు కావాలి.
ఈ మూడు.
నాలుగు వస్తే తీసుకో, నాలుగు ఐదు. ఏం నాలుగు వస్తే పెద్ద కూడా నాలుగు. ఏం చేయాలి? వీడియో తీసి
వీడియో
వీడియో తీసి ఏం చేస్తా ఉంటా?
మీడియా
ఏ media? Cash cash
Rabbi Today, Rabbi Today.
Happy today.
ఏంటి కేజీ లెక్క డజన్ లెక్క తమ్ముడు? బత్తాయి
కాయలెక్క వంద పది, వంద పది కాయలు.
వంద రూపాయలకి పది. ఏ పన్నెండు ఇవ్వలేదా?
అవుతుందా బాబా?
ఇస్తా. ఇదే వీడియో చేసి. మ్యాంగో అటువైపు కూడా బత్తాలు.
మాకొద్దు, మా ఎందుకులే మళ్ళీ మా ఫేసులు దాంట్లో.
ఎలా కేజీయా?
నూట ఎనభై.
నూట ఎనభై కేజీ.
మామూలుగా ఉండదు. బాగుంది బాగుందిగా. నీకు నువ్వెందుకు కనపడతారా?
వెనకే
నాని నానింది నాని
shop owner mango mango market.
జాంకాయలు, తైవాన్ జాంకాయలు అంటారు వీటిని.
జాంపళ్ళు తైవాన్.
కాయ వచ్చి వంద రూపాయలు పడుద్ది. అది ఇదే యాభై రూపాయలు పడుద్ది.
అది వంద కేజీ, ఇది యాభై.
అది వంద, ఇది యాభై.
ఇది మన మందేనా తైవాన్దేనా ఇది కూడా?
మంద కాదు, అమెరికా నుంచి వస్తాయి, ఇక్కడ కాదు, లండన్.
ఆహా,
అయ్యా బెంగళూరు నుంచి వస్తాయి.
ఫ్రూట్ మార్కెట్ అదంతా మొత్తం అంతా ఫ్రూట్ మార్కెటే. తమ్ముడు యాపిల్ ఎలాగా? ఇది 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 బాక్స్లోది
యాభై రూపాయలు, యాభై రూపాయలు.
కాయ యాభయా?
ఏందంట ఇది?
ఆహా, అనా మీడియానా?
ఏ media?
Media Rabbi Today.
ఏం కావాలి మీకు?
డబ్బుట్టునే.
Rabbi Today.
వంద మూడు వస్తాయి.
ఎక్కడ ఏ దేశాన్ని నానా?
ఇక South Africa, South Africa
South Africa. ఎన్ని నాలుగు వస్తాయా వందకి?
యాభై, వంద మూడు.
మూడు నాలుగు ఇవ్వ తమ్ముడు.
అవును.
వర్షాలు.
అటువైపు కూడా పూల మార్కెట్లు అవి. ఇక్కడ మన ఆటోలు ఉంటే అవి ఎక్కేసి వెళ్ళిపోతాం మనం. Okay, thank you for watching. ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళిపోదాం. Okay, thank you.
అమ్ముతాడు.